మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్లో నుండి తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయం, తెసలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదకొండవ వచనము చదువుదాం. పదకొండవ వచనం, అందువలన మన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభువైన యేసు నామమును ఆయన యందు మీరును మహిమ నొందునట్లు. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. మనము కృపను గురించి ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. కృప అనేది దేవుడు ఉచితంగా అనుగ్రహించినది. కృప ఉచితంగా దేవుడిచ్చాడు. కృప అనగానే మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం యేసుక్రీస్తు ప్రభువు అని. ఆయన తన కృపచేతనే మమ్మలను బ్రతికిస్తూ ఉన్నాడు, కాపాడుచున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి దేవుని కృప, ఈ దేవుని కృప తన ప్రజలైన లేదా తన సేవకులైన వారిని బలపరిచినటువంటి దేవుని కృప అనేది ధ్యానం చేశాం. ఈ దినమందు మరొక వచనాన్ని మనం ధ్యానం చేయాలి. కృపలోని లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనంలో, లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై వచనములోని ఒక మాట మనము చదవాలి.
బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు
బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను అని ఉంది.
ఎదిగి బలము దేవుని దయ ఆయన మీద ఉండెను.
బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచు ఉండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. అనగా ప్రభు అయిన యేసుక్రీస్తుకు కూడా దేవుని దయ, దేవుని కృప అవసరం.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన బాలుడుగా ఈ భూమి మీదకి వచ్చినాడు. కన్య మరియ గర్భమందు జన్మించాడు. ముప్పై సంవత్సరాలు తాను వయసునందు జ్ఞానమందు దేవుని దయలో మనుషుల దయలో పెరిగాడు. అదేవిధంగా ఆయన బలము పొంది ఎదుగుచూ బలము పొందెను అనేది మనకు కనిపిస్తూ ఉంది. దేవుని దయ ఆయన మీద ఉండెను అనే మాట కూడా మనము చూస్తూ ఉన్నాం. యాభై రెండవ వచనం కూడా చూస్తే ఇలా ఉంది, యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచు ఉండెను. వర్ధిల్లుచు ఉండెను జ్ఞానమందు వయసునందు, జ్ఞానమందు వయసునందు, దేవుని దయ మనుషుల దయ వర్ధిల్లుచు ఉండెను అనే మాట మనకు కనిపిస్తుంది. మొదటి అధ్యాయము ఎనభై వచనంలో, మొదటి అధ్యాయము ఎనభై వచనములో శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది అనే మాట ఉంది. శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది, ఎదిగేవాడు బలం పొందాలి, బలం పొందాలి. ఇది యోహాను గురించి రాయబడిన మాట. బాప్తిసమిచ్చే యోహాను గురించి ఈ మాట వ్రాయబడింది అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఏదేమైనా దేవుని దయ, దేవుని కృప అనేది మనుషుల మీద ఉండాలి, ఉండింది లేదా ఉంటుంది అనేది మనకు అర్థమైంది. అయితే దేవుని దయ కృప అంటే ఏమిటో కొంత ఆలోచన కూడా చేయాలి. కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక, పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం మనం చూడగా,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయెను అని ఉంది.
ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన మీ నిమిత్తము దరిద్రుడాయెను.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా, ఎరుగుదురు గదా అనుంది. యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు అని కొరింథీయులతో చెప్తున్నాడు. మీరు ఎరుగుదురు, ఆయనను మీరు ఎరుగుదురు, అవునా?
ఆయన మీ నిమిత్తము ఏమైనాడు? అది కూడా చెప్పాడు పౌలు. ఏమయ్యాడు ఆయన అంటే, మీ నిమిత్తము దరిద్రుడాయను. అవునా? మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను. ధనవంతుడైన దేవుడు దరిద్రుడైనాడు. అవునా? మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన దరిద్రుడాయను అనే మాట మనకు కనిపిస్తుంది. ఎలా దరిద్రుడైనాడంట? ఎలాగ దరిద్రుడైనాడైనా అంటే, ఆయన సమస్తాన్ని విడిచిపెట్టేసినాడు. ఆకాశ మహాకాశములు, దేవదూతలను, సింహాసనమును, మహిమను, అవునా, అన్నీ కూడా విడిచిపెట్టేసి ఈ భూమి మీద రిక్తుడిగా ఆయన జన్మించినాడు. ఏమి లేని వానిగా జన్మించినాడు. అది కూడా పేదల కుటుంబంలో జన్మించాడు. పేద కుటుంబంలో జన్మించినాడు. మరియా యోసేపుల కుటుంబంలో జన్మించాడు. వారు నిరుపేదలు అని దేవుని వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుతాము. సరే, ఏదేమైనా ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను, మీ నిమిత్తం దరిద్రుడు ఆయను అనే మాట కనిపిస్తుంది. లూకా సువార్త పన్నెండు పదహైదులో, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము వచనం పదహైదు చూడాలి. పన్నెండు పదహైదులో రాయబడిన మాట, ఆ,
అందుకు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి.
ఆ, ఆ.
ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను.
ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను అన్నమాట ఉంది. ఆయన వారితో ఆయన వారితో మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక అన్నాడు. ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. లోభమునకు జాగ్రత్త పడనంటే ఒకని జీవితాభిలాష ఇహ సంబంధమైన లాభం సంపదలు అయితే అది శాశ్వతమైన నష్టానికే దారితీస్తుంది అనే మాట చెప్పినాడు. లాభము నష్టానికి దారితీస్తూ ఉంది, లోభము నష్టానికి దారితీస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్త పడండి అన్నాడు అనమాట. జాగ్రత్త పడండి. లోభము అని ఇక్కడ బైబిల్ పండితులు తర్జుమా చేశారు.
లోభము అంటే తన సొంత కుటుంబం అవసరాల నిమిత్తము అని. లోభము అంటే తన సొంత కుటుంబ అవసరాల నిమిత్తం మాత్రమే చూసుకునేటువంటి వారు అనేది అర్థమవుతుంది. సంపాదించుకోవడం కాదు, దేవుని పని నిమిత్తమై ఖర్చు పెట్టడమే అని అన్నాడు. సంపాదించుకోవడం కాదు. సంపాదించుకోవడం అంటే దాంట్లో లోభము అనేది మనకు కనిపిస్తుంది. కాబట్టి ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను, మీరు సంపాదించుకోవద్దు, కూడబెట్టుకోవద్దు అనేది ఆయన గుర్తు చేస్తూ వచ్చినాడు. ఇంకా చాలా మనకు బైబిల్లో కనిపించినప్పటికీ ఆయన ఆయన మనం ధనవంతులుగా చేయడానికి దరిద్రుడు అయినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన పరలోకాన్ని సమస్తాన్ని విడిచిపెట్టినట్టుగా మనం చూస్తాం. మహిమను అన్ని విడిచిపెట్టేశాడు. అదే కదా మనకు చెప్పేది దేవుని వాక్యం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూస్తాం, ఆయన ఏమై ఉన్నాడో సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తూ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఏడవ వచనంలో రాయబడిన మాట మనం చూడగా, మనుషుల పోలికగా పుట్టినాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడినాడు, మరణం పొందినంతగా, శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను అని దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. కృప అయిన దేవుడు ఆయన తను తాను తగ్గించుకుని భూమి మీదకి రిక్తుడుగా వచ్చినట్టుగా ఈ వచనం మన జ్ఞాపకానికి తీసుకొని వస్తుంది. అందును బట్టి ఆయన కృప మీరు ఎరుగుదురు కదా అని అన్నాడు. ఇదే కొరింథీ రెండో పత్రికలో ఇలా రాయబడింది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను అని అన్నాడు పౌలు. పౌలు శరీరంలో ఒక ముళ్ళు మనం చూస్తాం. ఆ ముళ్ళు తీసివేయాలని పౌలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ప్రభువా, అది తొలగించు, తొలగించు, తొలగించు అని. అవునా?
వచనం ఏడు రాయబడిన మాట అదే కదా. ఏడు ఎనిమిదవ వచనంలో రాయబడిన మాటని చదువుతున్నాను. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను, సాతాను యొక్క దూతగా ఉంచబడెను. అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని, ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలు అన్నాడు. నా కృప నీకు చాలు అన్నాడు. నేను చాలు నీకు అన్నాడు. ఆ ముళ్ళు అట్లే ఉండాల్సిందే, దాన్ని తీసివేయడానికి వీలు కాదు. అయితే నా కృప నీకు తోడుగా ఉంటుంది పౌలు అన్నట్టుగా మాట్లాడినట్టుగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. కృప అంటే దైవ సన్నిధి, అనుగ్రహము, శక్తి, అది ఒక బలము. దేవునికి మొరపెట్టే వారికి దేవుడిచ్చే పరసంబంధమైన బలము. ఈ కృప నమ్మకస్తుడైన విశ్వాసి మీదకి దిగివచ్చి అతనిలో సువార్త పట్ల ఉన్న పట్టుదలను బట్టి అతని బలహీనతను అంగీకరిస్తూ ఉంది అనేది లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందుని బట్టి బలహీనతలో నా కృప నీకు చాలు, నేనున్నా అని ఆయన చెప్పినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఏమిటి బలహీనత? చూడండి బైబిల్లో ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో రాయబడిన మాట చూస్తే, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను అన్నాడు. నన్ను బలపరచు వాని యందే సమస్తము నేను చేస్తాను. నన్ను బలపరిచే ఆ కృప, అవునా? నన్ను ఆదుకునే ఆ కృప, నేను సమస్తం చేయడానికి నా ప్రభు అయిన యేసుక్రీస్తే నాకు ఆధారం, ఆయనే నాకు ఆధారం అని పౌలు చెప్పినట్టుగా ఇందులో మనం చూడగలుగుతూ ఉన్నాం. ఎఫెసీ పత్రికలో ఒక మాట చూద్దాం చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక నాలుగు ఏడో వచనంలో, నాలుగో అధ్యాయము ఏడవ వచనం కూడా చూడాలి.
అయితే మనలో ప్రతి వానికి
అయితే మనలో ప్రతి వానికిని క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున
క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణం చొప్పున కృప ఇయ్యబడెను.
కృప ఇయ్యబడెను అని ఉంది.
పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. ఎవరికి? మనలో ప్రతి వానికి, మనలో కూడి వచ్చిన మనలో ప్రతి వానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. పరిమాణము చొప్పున కృప ఇయ్యబడెను. వారి వారి పనిని బట్టి, వారి వారి టాలెంట్ని బట్టి దేవుడు తన కృపను ఆయన అనుగ్రహించేటువంటి వాడిగా ఉన్నాడని ఈ వచనం మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. కృప ఆయన ఇచ్చాడు అనగా ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన మనకు అనుగ్రహించాడు అనేది మనకు అర్థమవుతుంది. వచనం ఎనిమిదిలో చూడండి, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు అన్న మాట కనిపిస్తుంది. ఆయన కృప అనుగ్రహించినాడు, తర్వాత ఆయన ఆరోహణమై వెళ్ళిపోయినాడు అనేది అర్థమవుతుంది. అంటే ఆయన మనతో ఉన్నాడు, ఆయన మనలో ఉన్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప అనేది దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తుంది. ఆ మాట చదువుకొని మనము ముగించుకుందాం. తెస్సలోనిక రెండో పత్రిక తెస్సలోనిక రెండో పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో, అందువలన మన దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు కృప చొప్పున మీ యందు మన ప్రభు అయిన యేసు నామమును ఆయన యందు మీరును మహిమనొందునట్లు అనే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఆయన కృప అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. కాబట్టి ఆయన కృప మనం ధనవంతులుగా చేసింది. ఆయన కృప మనల్ని పరిశుద్ధులుగా చేసింది. ఆయన కృప మనల్ని బలపరిచింది. ఆయన కృపయే మనల్ని ఈ భూమి మీద నుంచి పరమునకు తీసుకొని వెళ్తూ ఉంది. అక్కడ ప్రభుతో పాటు మనము సదాకాలం ఉంటాము. దీనికంతటి కారణం ఆయన యొక్క కృప మాత్రమే అనేది మనము గుర్తుంచుకునే వారుగా ఉండాలి. ఆ కృప ఇచ్చినటువంటి దేవునికి మనము నమ్మకస్తులుగా జీవించు వారమై ఉండాలి. ఈ కృప అంత సునాయాసంగా మనకు రాలేదు. ఆయన ధనవంతుడై ఉండి కూడా మన నిమిత్తం దరిద్రుడు అయినాడు. ఆయన శిలువను సహించినాడు, ఆయన మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. ఆయన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచినాడు. ఆ పరిశుద్ధపరచబడిన దేవుడే ఈ దినమందు మనకు ఈ వాక్య భాగమును అందించగలిగినాడు. అందును బట్టి ఆ కృపలో మనం బలపడుతూ ప్రభు రాజ్యం చేరుదాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. నీ మాటలు మేము ఈ విధంగా చదువుకొని ధ్యానం చేయుటకు తగిన జ్ఞానము, ఆలోచన మీరు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఎందరైతే నీ వాక్యాన్ని వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.